కర్ణాటకలో ఈ మధ్య ధర్మస్థల గురించి వివాదం రాజుకుంది. ఆ వివాదంలో ఇప్పుడు అనేక విధాలుగా అది మలుపులు తిరుగుతూ ఉంది. చాలామంది అమ్మాయిలు అక్కడ అత్యాచారానికి గురయ్యారని, అలాగే దాదాపు నేను 100కు పైగా శవాల్ని పూడ్చిపెట్టానని చెబుతున్నటువంటి ఆ పారిశుద్ధ్య కార్మికుడు, రిటైర్ అయినటువంటి అతను చెప్పినటువంటి ఆధారాల ప్రకారం అక్కడ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్ ఏర్పాటు చేసి అక్కడ తవ్వకాలు ప్రారంభించింది. కానీ అక్కడ ఎటువంటివి దొరకలేదు. అంటే 100కు పైగా నేను తవ్వాను, కానీ అక్కడ ఒకటో రెండో అస్థిపంజరాలు మాత్రమే దొరికాయి. తర్వాత ఆయన చెప్పిన దాని ప్రకారం ఎక్కడా దొరకలేదు. అయితే దీని మీద ఇప్పుడు శాసనసభలో అక్కడ ఆర్ అశోక్ అనే ప్రతిపక్ష నేత మాట్లాడుతూ, ఇంతకు ముందు కూడా ఇలాగే ఒక వ్యక్తి ఏడు కొండల వాడికి ఏడు కొండలు ఎందుకు, మూడు కొండలు సరిపోవా, ఆరు కొండలు సరిపోవా అంటూ వ్యాఖ్యానించాడు. తర్వాత అక్కడ ఆయన మతానికి చెందినటువంటి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నాడు. ఈలోగా ఆయన గాలిలో కలిసిపోయాడు అంటూ ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే మీకు అర్థమైంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి. ఆయన అంతకుముందు చెప్పాడు కదా, ఏడు కొండల వాడికి ఏడు కొండలు ఎందుకు, మూడు కొండలు సరిపోవా, ఆరు కొండలు సరిపోవా, అన్ని కొండలు ఎందుకు, ఒక కొండ ఇంకొకరికి ఇవ్వరా, మరే మతములు అక్కడ ఉండకూడదా అంటూ ఆయన అయితే అక్కడ ఒక పెద్ద యేసు ప్రభు బొమ్మను ఏర్పాటు చేయాలనుకున్నాడు. ఈ ఆర్ అశోక్ అయితే బయటికి చెప్పకపోవచ్చు, కానీ ఆయన ఉద్దేశించినటువంటి మాటలే కదా, నేను అందుకు చెప్తున్నాను. ఈ యేసు ప్రభు బొమ్మను పెద్దగా ఏర్పాటు చేద్దాము, దీన్ని కూడా ఒక జెరూసలేం చేసేద్దాం అనుకున్నాడు. ఎందుకంటే తిరుమల తిరుపతికి వస్తున్నటువంటి ఆ యొక్క గుర్తింపును భరించలేకపోతున్నారు, చాలామంది భరించలేరు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా తన సతీ సమేతంగా వెళ్ళాడా? ఏ రోజైనా తిరుమలని గౌరవించాడా? కనీసం అతను సతీ సమేతంగా వెళ్ళకపోతే కనీసం మంత్రులైనా పంపించాల్సింది, అలాగా పంపించలేదు. అలాగ పంపించకపోగా తన ఇంటి దగ్గర సెట్ వేయించేశాడు, తిరుపతి వెళ్ళడం ఇష్టం లేక. ప్రసాదం ఏమో ఆమె వచ్చి పక్కన పడేసింది. ఇలాంటి దౌర్భాగ్యులు మనల్ని పరిపాలించారు. అయితే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు అలా చేయక ముందే ఆయన గాలిలో కలిసిపోయాడు హెలికాప్టర్ ప్రమాదంలో. దాన్ని ఇప్పుడు కర్ణాటక శాసనసభలో వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాదు, ప్రతి దేశంలో హిందూ దేవాలయాలపై వ్యూహాత్మకంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ధర్మస్థలంలో కూడా ఇది ఒక వ్యూహాత్మకమైనటువంటి దాడి. ఇప్పుడు ఆయన ఎవరు, ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు? వేరే మతస్థుడికి చెందినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఇప్పుడు ధర్మస్థలంలో ఏ విధంగా చేశాడో కింద మీద చూడకుండా, ఎంక్వైరీ చేయకుండా సిట్ ఏర్పాటు చేసి తవ్వకాలు ప్రారంభించి హిందూ మతానికి ఎంత కీడు తొందరగా చేద్దామనే విషయంలోనే సిట్ ఏర్పాటు చేసింది తప్ప ప్రభుత్వం చిత్తశుద్ధితో చేయలేదంటూ ఆయన అయితే శాసనసభలో ఈరోజు అందరినీ ఎండగట్టేశాడు.